మేమైతే ఇప్పుడు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదైతే పెంచస్వామి గుడి వెనకాలైతే వెళ్ళాలి మనము. టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వెళ్తే వాటర్ ఫాల్స్ అయితే వస్తుంది. ఇదైతే స్టార్టింగ్ వాటర్ అయితే ఉన్నాయి. మేమేదో వాటర్ ఉన్నాయని ఓ ఆతృతగా వెళ్తా ఉన్నాము. వెళ్ళే కొద్ది అయితే మాకు రాళ్ళు తప్ప వాటర్ ఏం కనపడలేదు. ఇంకా ఫైనల్ అక్కడికి వెళ్ళాక చూడాలి వాటర్ ఉన్నాయో లేదో అనేది. చూస్తున్నారు కదా, ఉత్త రాళ్ళే ఉన్నాయి ఇక్కడ. చాలా దూరం నడిచాము. మొత్తం అడవిలోనే నడుచుకుంటా వెళ్ళాలన్నమాట. చుట్టూ కొండలు చెట్లు తప్ప మనుషులు ఎవరు కనపడలేదు. కొంచెం భయపడ్డాము. తర్వాత అయితే సగం దూరం వెళ్ళాక కొంచెం మంది అయితే మాకు కనపడ్డారు. వాళ్ళని అడిగాము, వాటర్ కూడా ఉన్నాయన్నారు. మేమైతే మధ్యలోకి వచ్చామన్నమాట. మధ్యలోకి వచ్చాక మళ్ళీ మాకైతే వాటర్ కనపడ్డాయి ఇలాగా. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను వాటర్ ఉన్నాయో లేదో. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ లోపల మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.